ముందుగా మదన్ మోహన్ గారి తొంభై మూడవ జన్మదినం ఈరోజు. ఆ జన్మదిన సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. నేను ఇవాళ ఏం రాజకీయాలు మాట్లాడను, ఇది సందర్భం కూడా కాదు. నిజానికి రాజకీయాల కంటే వ్యక్తులు చేసిన సేవలు గొప్పవి, వ్యక్తులు చేసినటువంటి సందర్భం. మదన్ మోహన్ గారు ఒక సాధారణ శాసనసభ్యులు కాదు. ఆయన ఆయన తెలంగాణ ఉద్యమంలో నుంచి వచ్చినటువంటి ఒక గొప్ప నాయకుడు. తొలిదశ తెలంగాణ ఉద్యమానికి మొట్టమొదటి ఉప ఎన్నిక సిద్దిపేట. ఇక్కడ ఆనాడు సిద్దిపేట ప్రజలు తెలంగాణ కావాలని ఆనాడు మదన్ మోహన్ గారికి పట్టం కట్టారు. మలిదశ ఉద్యమంలో తిరిగి KCR గారికి పట్టం కట్టిన గొప్పతనం సిద్దిపేట ప్రజలది. నిజంగా చెప్పాలంటే ఈ ప్రజలు గొప్పవాళ్ళు. ఆనాడు తొలిదశ ఉద్యమంలోనైనా మలిదశ ఉద్యమంలోనైనా రాష్ట్రం ఏర్పడాలి అనే ఒక బలమైన ఆకాంక్షను వెలిబుచ్చి ఆశీర్వదించినటువంటి గడ్డ ఈ సిద్దిపేట గడ్డ. మదన్ మోహన్ గారు ఇందాక మిత్రులు పెద్దన్న పంతులు చక్కగా చెప్పారు. ఆ రోజుల్లో ఢిల్లీ నుంచి పిలుపు వస్తే పరిగెత్తుకుపోయే రోజులు, కానీ ఆ కాగితాన్ని చించేసి ఆ మాకు పెద్ద మనుషుల ఒప్పందమో ఈ ఆరు సూత్రాలు మాకు పదవిలో కాదు తెలంగాణ కావాలని నిక్కచ్చిగా ఆ రోజు మాట్లాడినటువంటి నాయకులు. సో అదే స్ఫూర్తిని KCR గారు కూడా కొనసాగించారు. KCR గారికి కూడా ఎన్నో ఆఫర్లు వచ్చినాయి, ఎన్నో సూత్రాలు, పథకాలు ఎన్నెన్నో చెప్పినా కూడా చివరికి ఆమరణ నిరాహార దీక్ష బట్టి ప్రాణం కంటే తెలంగాణ ముఖ్యమని చెప్పి రాష్ట్రాన్ని ఇవాళ KCR గారు సాధించారు. ముఖ్యంగా మదన్ మోహన్ గారు ఆ ఉద్యమ నాయకుడిగా తెలంగాణ ఉద్యమాన్ని చెన్నారెడ్డి గారి నాయకత్వంలో ఉధృతం చేస్తూ ఎనలేనటువంటి కృషి చేశారు. అప్పుడప్పుడు మా KCR గారు చెప్పేవారు, చెన్నారెడ్డి గారు ఉద్యమాన్ని మధ్యలోనే వదిలేసిండ్రని, మదన్ మోహన్ గారు వదిలేసిండ్రని మాట్లాడితే చాలా గట్టిగా చెప్పేవాళ్ళు. అద్భుతమైన లీడర్లు వాళ్ళు, చాలా గొప్పగా పోరాడారు. ఆ రోజున్న రాజకీయ పరిస్థితులు, దేశంలో ఉండే సమకాలీన రాజకీయాల్లో ఇందిరాగాంధీ గారి కత్తికి ఎదురులేదు, ప్రత్యామ్నాయం లేని పరిస్థితుల్లో ఆ రోజు వాళ్ళు తప్పని పరిస్థితి తప్ప నిజంగా అసలు ఆ రోజు సెల్ ఫోన్ లేదు, టెలిఫోన్ లేదు, రోడ్లు లేవు. ఆ రోజుల్లో ఆ ఉద్యమాన్ని అంత గొప్పగా వాళ్ళు చేయడం అంటేనే నిజంగా అది చరిత్ర పుటలో రాయదగ్గది అని అనేక సందర్భాల్లో KCR గారు మాకు చెప్తూ ఉండేవారు. నిజంగా ఒక కాకతీయమైన విషయం ఏంటంటే, సరే మీ అందరికీ తెలుసు మా నాన్నగారు చనిపోయారు. నిన్న నేను నిద్ర కోసం KCR గారి దగ్గరికి వెళ్ళాను. గంట గంటన్నర సేపు KCR గారికి మదన్ మోహన్ గారి గురించే మాట్లాడారు నిన్నంతా కూడా నాతో.
మాటల సందర్భంగా నేను రేపేం ప్రోగ్రామ్ అంటే ఇట్లా మదన్ మోహన్ గారి జన్మదినము, నేను సిద్దిపేట వెళ్తున్నా అని అన్నాను. ఇంకా స్టార్ట్ అయింది డిస్కషన్ కదా అంటే almost one and half hour Madan Mohan గారితో తనకున్న జ్ఞాపకాలు, తన సంబంధాలు, ఆయన మంచి పనుల గురించి, తెలంగాణ ఉద్యమం గురించి ఒక గంటన్నర సేపు KCR గారు మాట్లాడారు. మాట్లాడి నన్ను కూడా చాలా మంచి పని చేస్తున్నావు, నువ్వు తప్పిపోయి కూడా మిస్ కాకు, బాగా ఘనంగా చేయి కార్యక్రమం, మనోళ్ళందరినీ కూడా పిలువు, నువ్వు తప్పకుండా వెళ్ళు అంటే ఏముంటుందంటే నేరుగా ఇటు రావద్దు కదా, నేను ఇంటికి పోయి ఉదయాన్నే మళ్ళీ ఇంటి నుంచి ఇటు వచ్చాను, నువ్వు లేట్ కూడా పోకు, you have to maintain time అని చెప్పారు. శ్యామ్ మోహన్ గారి గురించి గుర్తు చేశారు, కుటుంబ సభ్యుల గురించి గుర్తు చేశారు. వాళ్ళ కుటుంబం చాలా మంచి కుటుంబము, చాలా మంచి వాళ్ళు రా వాళ్ళు, నేను ఎన్నోసార్లు వాళ్ళ ఇంట్లో భోజనం చేసినా వెళ్ళినా అని వారి అమ్మగారి గురించి, వారి సతీమణి గురించి వారందరినీ గుర్తు చేసుకున్నారు. మదన్ మోహన్ గారి గురించి కూడా చాలా మంచి మనిషి, రాజకీయాలు ఎన్నికలప్పుడే ఉండేవి, ఎన్నికల తర్వాత రాజకీయాలు ఉండేవి కావు అని ఇలా దాదాపు ఒక గంట గంటన్నర సేపు వారి గురించే నిన్నంతా కూడా మాట్లాడడం జరిగింది. సో చాలా సంతోషం, వారు కూడా చాలా గుర్తు చేసుకున్నారు మదన్ మోహన్ గారి గురించి. సో ఈరోజు నిజంగా చెప్పాలంటే సిద్దిపేటకు మదన్ మోహన్ గారికి, సిద్దిపేటకు KCR గారికి, తెలంగాణ ఉద్యమానికి ఉన్నటువంటి సంబంధం విడదీయనరానటువంటి అనుబంధం వీరి మధ్య. అంటే తెలంగాణకు సిద్దిపేటకే గొప్ప అనుబంధం. అందులో ఆ ఉద్యమ నాయకులు ఆనాడు మదన్ మోహన్ గారు, ఈరోజు KCR గారు. నిజంగా రెండు వేల నాలుగులో పెద్దలు మదన్ మోహన్ గారు వారు పరమపదించారు. కానీ రెండు వేల పద్నాలుగు దాకా తెలంగాణ వచ్చేదాకా బతుకుంటే నిజంగా ఆయన చాలా సంతోషపడి ఉండేవాడు. ఆయన ఆత్మకు శాంతి చేకూరేది. నిజంగా ఆ మాట వినుంటే ఆ రాష్ట్రం ఇలా మళ్ళీ సిద్దిపేట నుంచి KCR గారు సాధించిండ్రు, రాష్ట్రం వచ్చింది అనే దాకా కూడా మదన్ మోహన్ గారు బతుకుంటే నిజంగా ఎంత సంతోషపడేవారో అని నాకు అనిపించింది. ఎనీహౌ మరి వారు లేకపోయినా వారి సేవలు ఉన్నాయి. ఈరోజు వంద పడకల ఆసుపత్రి, అఫ్కోర్స్ ఇవాళ మెడికల్ కాలేజ్గా మార్చుకున్నాం, వెయ్యి పడకల ఆసుపత్రిగా మార్చుకున్నాం. కానీ ఆ రోజుల్లో సిద్దిపేటకు ఈ తాలూకాలో ఈ ప్రాంతంలో ఆసుపత్రి లేదు. ఆ రోజుల్లో వంద పడకల ఆసుపత్రిని సిద్దిపేటకు తెచ్చి ఆనాటి ముఖ్యమంత్రి గారి చేత శంకుస్థాపన చేయించింది కూడా మదన్ మోహన్ గారు. ఆ రోజుల్లో అదే చాలా పెద్దది. వైద్య సేవలు ఈ ప్రాంత ప్రజలకు అందినాయి. మొట్టమొదట ఒక వంద పడకల ఆసుపత్రిని ఈ తాలూకాకు, సంగారెడ్డిలో తప్పితే ఇక్కడ లేకుండే, ఈ తాలూకాకు వారు ఆ రోజు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండడం, మనకు వంద పడకల ఆసుపత్రి వారు తెచ్చి ఈ ప్రాంత ప్రజలకు వైద్యాన్ని అందుబాటులోకి తెచ్చారు. ఎంతో కృషి చేసినారు వారు. ఆ దేవుడి దయ, KCR గారు నాకు ఇచ్చిన ఆశీర్వాదం, నేను ఆరోగ్య మంత్రిగా దాన్ని ఈరోజు మెడికల్ కాలేజీగా మార్చి వెయ్యి పడకల ఆసుపత్రిగా మార్చుకున్నాం.
మా ఫారూక్ అన్న మంచి ప్రతిపాదన పెట్టారు. I fully agree with him. ఎందుకంటే ఆ సేవలు ఎప్పుడూ చరిత్రలో నిలబడాలి. నేను వెంటనే ముఖ్యమంత్రి గారికి లేఖ రాసి ఆ మెడికల్ కాలేజీకి వారి పేరును ప్రతిపాదిస్తూ నేను ప్రభుత్వానికి పంపిస్తాను, మాట్లాడతాను, తప్పకుండా దాన్ని జరిగే విధంగా నేను కృషి చేస్తాను. ఎప్పుడైనా వ్యక్తులు ముఖ్యం కాదు, రాజకీయాలు ముఖ్యం కాదు. నిజంగా చెప్పాలంటే ఆ సేవలు, ఆ మంచితనము, ఆ పనితనం అనేది మనం గుర్తుపెట్టుకుంటే మంచి జరుగుతుంది. ఇందాక ఫారూక్ గారు కూడా ఓ మంచి మాట అన్నారు. ఆనాడు మదన్ మోహన్ గారైనా, తర్వాత KCR గారైనా, తర్వాత నేనైనా, మేము ఎప్పుడైనా కూడా ఆ ఎన్నికల రెండు మూడు నెలల రాజకీయాలు చేసినాం తప్ప మిగతా కాలం అంతా కూడా రాజకీయాలకు అతీతంగా ఒక మంచి సాంప్రదాయం సిద్దిపేటలో ఉంది. వాళ్ళు పెళ్ళికి పిలిచినా, వాళ్ళ ఇంట్లో ఒక ఆపద వచ్చినా పోయి పలకరించేటువంటి ఒక ఆత్మీయత, పెళ్ళికి పిలిస్తే వెళ్ళి ఆశీర్వదించే ఒక ఆత్మీయత, ఒక మంచి సంబంధాలు రాజకీయాలకు అతీతంగా పరస్పర గౌరవం ఇచ్చుకుంటూ, పరస్పరం ఒకరినొకరు ప్రేమిస్తూ గౌరవిస్తూ చాలా చక్కటి సాంప్రదాయాన్ని వారు నెలకొల్పారు. అది ఈ రోజు వరకు కూడా కొనసాగుతూ ఉంది, ముందు ముందు కూడా కొనసాగాలని కూడా నేను కోరుకుంటా ఉన్నా. బట్ ఏది ఏమైనా కొంత ఆలస్యం అయితే అయింది. నిజంగా చెప్పాలంటే ఈ కారణాలు కొన్ని కొన్ని సందర్భాల్లో మేం పెడతామంటే మేం పెడతామని కొంత గ్యాప్ జరిగింది ఒకటి రెండు సందర్భాల్లో. పోయినసారి మేమే ఒక మూడు నెలల కింద ఇక ఈసారి ఎవరు వచ్చినా రాకున్నా ఈ జన్మదినానికి చేయాల్సిందే అని ఓ రోజు చైర్మన్ గారు, మా వరుణ్ తమ్ముడు, మా నరేష్ అన్న, మేము అందరం కూర్చున్న రోజు ఒక రోజు అనుకున్నాం. లక్కీలీ సిస్టర్ మా మదన్ మోహన్ గారి కూతురు, వారందరూ వచ్చి నాన్నగారి విగ్రహం పెట్టాలి అని నాతో కలవడానికి వచ్చారు. అమ్మాయి ఆల్రెడీ డిసైడ్ అయిపోయినాం, ఈ పదహారవ తేదీ పెడుతున్నాం, మీరందరూ తప్పకుండా రావాలి అమ్మా అని నేను అనగానే వారందరూ కూడా వచ్చారు. I'm so happy. ఎందుకంటే మీరు లేకుండా మేము ఆ విగ్రహం పెట్టినా దానికి ఆ శాంటిటీ ఉండదు, వారి ఆత్మ సంతృప్తి పడదు. మీ అందరి సమక్షంలో మదన్ మోహన్ గారి ఆత్మీయులు, ఆయనతో పనిచేసినటువంటి స్నేహితులు, ఆయనతో ఉన్నటువంటి అందరి మధ్య జరుపుకోవడమే నిజంగా ఆయనకు మనం అర్పించేటువంటి నిజమైనటువంటి నివాళి. ఆయన కూడా సంతోషపడతారు, ఎక్కడున్నా ఆయన ఆత్మశాంతి చేకూరుతుంది. ఎందుకంటే ఆయన దగ్గరి వాళ్ళు, ఆయన అనుకున్నటువంటి వాళ్ళు. ఇందాక నన్ను సొంత కొడుకులాగా చూశారని మా పెద్దన్న పంతులు అంటా ఉన్నాడు. అట్లా ఎంతోమంది నిజంగా నేను కొత్తలో ఎమ్మెల్యే అయినప్పుడు కూడా అనేవాళ్ళు, మదన్ మోహన్ గారు చాలామందికి ఉద్యోగాలు ఇప్పించారు అని చెప్పేవారు. అయితే అప్పటికి మమ్మల్ని కూడా అట్లా ఆశించేవాళ్ళు. కానీ సిస్టమ్స్ ఏమో మారిపోయినాయి. అప్పుడు ఆ సిస్టమ్ లేదు, ఇప్పుడు అంతా అప్పుడు ఎంప్లాయ్మెంట్ కార్డు కొంచెం ఒక సిస్టమ్ ఉండేది. మదన్ మోహన్ గారికి ఆ పవర్ కూడా ఉండే. ఆ రోజు గవర్నమెంట్లో ఆయనకు బాగా అధికారం ఉండే. అప్పుడు చిన్న కట్ట కాగితం మీద మీరు అన్నట్టు సిగరెట్ కాగితం మీద రాసినా వచ్చిన పరిస్థితులు ఉండే. సో మమ్మల్ని కూడా అట్లే ఆశించిండ్రు. కానీ ఆ ప్రాక్టీస్ అంతా ఇప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్.